Deputy CM Pawan Kalyan నియోజకవర్గం పిఠాపురంలో సమస్యల మీద సమస్యలు అక్కడ ప్రజలకి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అక్కడ కలెక్టర్ పైన కాంట్రాక్టర్ రివర్స్ అయిపోయారు. అన్నా క్యాంటీన్ నేనే పిఠాపురంలో అన్నా క్యాంటీన్ నిర్మించాను, ఈరోజు ఆ పాపానికి నాకు అన్నం లేకుండా, నా కుటుంబానికి అన్నం లేకుండా చేస్తున్నారు ఈ ప్రభుత్వం అంటూ కూడా సీరియస్ అయ్యారు కలెక్టర్. అంతేకాకుండా లంచం ఇవ్వలేదని 40 లక్షల బిల్లు ఆపేశారు, వడ్డీలు పెరిగిపోతున్నాయి అండ్ గ్రీవెన్స్లు 5 సార్లు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదు, అలాంటప్పుడు ఎందుకు మీరు వినతులు స్వీకరించడము? పిఠాపురంలో కలెక్టర్ని నిలదీశాడు కాంట్రాక్టరు, బయటికి గెంటేశారు పోలీసులు. దాంతో ఆయన్ని బయటికి గెంటేసినట్లు తెలుస్తుంది. 40 లక్షలు అప్పు తెచ్చి అన్నా క్యాంటీన్లు నిర్మించాను, లంచం ఇవ్వలేదని అధికారులు 6 నెలలుగా బిల్లులు చెల్లించకుండా నిలిపివేసి నాకు అన్నం లేకుండా చేస్తున్నారు. 5 సార్లు ప్రజా సమస్యల ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసి అయినా ప్రయోజనం లేదు, అలాంటప్పుడు ఈ పరిష్కార వేదికలు ఎందుకు అంటూ కూడా కాకినాడ జిల్లా కలెక్టర్తో పాటు అధికారులను ఓ కాంట్రాక్టర్ నిలదీశారు. కాకినాడ జిల్లా పిఠాపురంలోని అంబేద్కర్ భవన్లో సోమవారం కలెక్టర్ హన్ముఖన్ ఆధ్వర్యాన నియోజకవర్గ స్థాయి కలెక్టర్ సన్మోహన్ అతని ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారంట. పిఠాపురానికి చెందిన మున్సిపల్ కాంట్రాక్టర్ సూరవరపు దివానం తాను చేసిన పనులకు బిల్లులు ఇవ్వడం లేదని కలెక్టర్ ఫిర్యాదు చేశారు. తనకు రావాల్సిన బిల్లుల నుంచి కలెక్టర్ అధికారులను గట్టిగా నిలదీయడంతో ఆయన పోలీసులు బయటకు గెంటేసినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా దివానం మాట్లాడుతూ గొల్లపూడు, పిఠాపురం, ఏలేశ్వరం, తుని పట్టణాల్లో తాను కాంట్రాక్ట్ తీసుకుని అన్నా క్యాంటీన్లు నిర్మించారని తెలిపారు. అప్పులు చేసి 40 లక్షలు పెట్టుబడి పెట్టారని, వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులకు పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకారావుకి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేదన్నారు. పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించిన బిల్లులు ఇవ్వకుంటే కౌన్సిలర్లు తీర్మానం చేయాలని, దానికి 5% కమిషన్ ఇవ్వాలంటున్నారని ఆరోపించారు. తాను 30% తక్కువ టెండర్ వేసి పనులు చేశారని, అయినా తనకు బిల్లు ఇవ్వడానికి లంచాలు డిమాండ్ చేస్తూ ఏడిపిస్తున్నారని కూడా చెప్పారు. ఆయన వెల్లడించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వినతి పత్రం ఇస్తే న్యాయం జరుగుతుందని భావించి 5 సార్లు ఫిర్యాదు చేసినా ఇక్కడ కూడా అన్యాయమే జరుగుతోందన్నారు. కాలువల్లో పుడకలు తీశానని, వాటికి కూడా బిల్లులు రావాల్సి ఉందని, తన బిల్లుల గురించి కలెక్టర్ని గట్టిగా అడిగితే నీ దిక్కు ఉన్న వాడితో చెప్పుకో అని అంటున్నారని దివానం తెలుపుతున్నారు. పేదలకు అన్నం పెడుతున్నారని, తన భార్య పుస్తల తాడు తాకట్టు పెట్టి అప్పులు చేసి అన్నా క్యాంటీన్ కట్టించారని చెప్పారు. ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం చాలా మంచిదని ఆయన చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వ హయాంలో డబ్బులు ఉంటేనే పనులు చేయించి బిల్లులు చెల్లించే వారిని కూడా తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వంలో పనులు చేయించుకొని లంచాల కోసం బిల్లులు చెల్లించకుండా ఏడిపిస్తున్నారని కూడా ఆరోపించారు ఆయన. దివాణంకు త్వరలో బిల్లులు చెల్లించాలని కలెక్టర్ అధికారులను కలెక్టర్ కూడా ఈయన ఇంత గొడవ చేయడంతో కలెక్టర్ ఆదేశించినట్లు తెలుస్తోంది. మరి చూడాలి, ఇది పిఠాపురంలోని డిప్యూటీ సీఎంకి సంబంధించిన నియోజకవర్గంలోనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మరి ఈయనేమో ఏం చేస్తాడు డిప్యూటీ సీఎం? అసలు చంద్రబాబు నాయుడిని పొగడ్తలతోనే సరిపోతుంది ఈయన. ఆయన చేసిందంటూ ఏమీ ఉండదు.